హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు ఆలుగడ్డ టమాటా చేసుకుందామని అయితే ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా. ఆలు ఒక చిన్న రెండు రెండు చిన్న ఆలుగడ్డలు, ఒక్క టమాటా, ఒక్క ఉల్లిగడ్డ. ఈ చిన్న కుటుంబానికి మంచిగా సరిపోతుంది. ఇట్లా చేసుకొని చూడండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఈ ఆలు టమాటా అయితే చేసుకుందాము. బ్యాచిలర్స్కి కూడా మంచిగా అర్థమయ్యేటట్టు చెప్తున్నా, చూడండి. చూసి ఇలా చేసుకోండి నాన్న. ఒక గిన్నె అయితే పెట్టుకున్నా, స్టవ్ ముట్టించుకొని ఆయిల్ పోసుకోవాలి. చిన్న రెండే కాబట్టి ఆయిల్ అయితే కొంచెం తక్కువనే పడుతుంది. ఇంకా ఆయిల్ వేడైనాక పోపు మంచిగా వేసుకోండి. పోపు మంచిగా వేసుకున్నప్పుడు మనకు taste అన్నది మంచిగా వస్తుంది. కొంచెం మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. మనకు ఒంటికి కూడా మంచిది మినపప్పు. మనం ఎప్పుడు మినపప్పు చేసినవి తినలేం కదా, ఎప్పుడు దోశలు ఇడ్లీలు రోజు అయితే తినలేం కదా. సున్నుండలు తింటే మంచిది అంటారు కదా, రోజు తినలేం కాబట్టి ఈ పోపుల్నే కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకోండి. టేస్ట్కి టేస్ట్, మనకు హెల్తీకి హెల్తీ. నేనైతే కొంచెం ఈ మినపప్పు ఎక్కువనే వేస్తా, ఎందుకంటే మంచిది కాబట్టి. అట్లనే పచ్చిగా ఉండనీయకుండా కొంచెం కలర్ రానివ్వాలి. కొంచెం కలర్ వచ్చినప్పుడే మనకు taste యాడ్ అవుతుంది. కలర్ రానప్పుడు taste అస్సలు బాగోదు. వస్తుందండి, కమ్మగా వస్తుంది, వాసన అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలను అయితే వేసుకుందాం. చిన్నగా కట్ చేసుకోండి. ఇది మాకు ముగ్గురికి అయితే ఒక పూట సరిపోతుంది. ఇంకా ఏదో ఒకటి ఉంటాయి కదా, రెండే ఆలుగడ్డలు ఉన్నాయి, అందుకే ఇక రెండు చేసుకుంటాను అన్నమాట. ఈ ఉల్లిగడ్డలు కూడా గోలినాయి. కొంచెం పసుపు, ఉప్పు అయితే ఇప్పుడే వేసుకోండి. మనకు ఉల్లిగడ్డలు గోలడానికైనా లేదంటే taste కూడా మంచిగా అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి కొంచెమే. ఇట్లా నేను స్పూన్ కొస్సకేస్తున్నా చూడండి ఒకసారి, స్పూన్ కొస్సకు అట్లా. కానీ దీంతోనే taste మంచిగా యాడ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే అల్లం గోలాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు అది గోలాలి. ఆయిల్లా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ గోల్తేనే taste అనేది మనకు మంచిగా వస్తుంది. ఏంటంటే ఎచ్చి పచ్చి ఉంటే అది taste ఎప్పుడు రాదు. మంచిగా సిమ్లో పెట్టుకోండి, టేస్టీగా చేసుకోండి. మన ఛానల్లో బ్యాచిలర్స్ చాలామంది ఉన్నారు. నేను చూస్తా కదా ఎవరెవరు ఉన్నారు అని చూస్తా కదా, బ్యాచిలర్స్ అయితే చాలామంది ఉన్నారు. ఆలుగడ్డ అంటే ఇష్టం లేనిది ఎవరికి ఉండదు. ఒక టమాటా వేసుకోండి అంతే, ఆ taste అనేది మంచిగా యాడ్ అవుతుంది అన్నమాట టమాటా వేసుకున్నప్పుడు. ఆలుగడ్డ కూడా వేసుకుందాం. ఏముందిలే ఆలుగడ్డ టమాటా అందరికి చేసుకొస్తుంది కదా అని చేయట్లేదు. ఇంకా మన ఛానల్లో చాలామంది అంకులుండి మన ఛానల్లో చాలామంది బ్యాచిలర్స్ ఉన్నారమ్మా, ఒకసారి చెయ్యి వాళ్ళు కూడా చేసుకుంటారు, నువ్వు చాలా టేస్ట్గా చేస్తావు కదా, ఒకసారి చూపించినట్టు ఉంటుంది వాళ్ళకు కూడా అని అంటే చేస్తున్నాను అన్నమాట.
ఒక్కొక్కసారి మనకు ఆలుగడ్డ ఉడకదు, మూత పెట్టుకొని మనం గోలించుకోవాలి ఆలుగడ్డనైతే. మేమైతే ఇక్కడ గోలించుకోవాలనే అంటామండి. గోలనివ్వాలి. కొంచెం మూత పెట్టుకొని మంచిగా గోలితే అవి మంచిగా, మనం టమాటా వేయకముందే గోలనియ్యాలి. టమాటా వేస్తే గోలై చక్కగా. అది ఒక్క టమాటా కానీ రెండు టమాటాలు కానీ గోలై. ఇంకొక టూ మినిట్స్ అయితే గోలాలి. గోలిన తర్వాత టమాటా వేసుకుందాం. టమాటా వేసుకున్న తర్వాత కూడా ఇంకా వేసుకునేటివి చాలా ఉన్నాయి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూడడానికైతే ట్రై చేయండి. నేను ఏంటంటే అర్థం కావడానికి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, ఈ రూమ్లలో ఉండే బ్యాచిలర్స్కి అట్లా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. కొంచెం స్కిప్ చేయకుండా చూడండి నాన్న. నేను మొదలుపెట్టింది కూడా ఈ బ్యాచిలర్స్ కోసమే. ఆంటీ మాకు వంట రావట్లేదు, హాస్టల్లల్లా తినబుద్ధి కావట్లేదు అని ఈ సైడ్ హాస్టల్ చాలా ఉంటాయి అన్నమాట అని ఎప్పుడు చెప్తూ ఉంటారు పిల్లలు. ఎప్పటికీ అంటూ అంటారు. అంటే అమ్మో మా నా పిల్లలు కూడా ఇట్లనే ఇబ్బంది పడవచ్చు అప్పుడు అని ఇప్పుడు చేసి చూపిస్తున్నా. నాకు నేను కూడా ఇబ్బంది పడ్డా కదా కొత్తగా పెళ్ళైనప్పుడు, ఆ ఇబ్బంది నాకు అప్పుడు గుర్తొచ్చిందన్నమాట.
గోలినాయి. ఈ రెండు ఆలుగడ్డలలో సరిపోయేటట్టు కొంచెం కారం అయితే వేసుకోవాలి. స్పూన్ అవసరం లేదు, నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. కొంచెం కసూరి మేతి ఈ టైంలోనే వేసుకోండి. కసూరి మేతి అయితే చాలా బాగుంటుంది. కసూరి మేతి టేస్ట్ అయితే. పచ్చి కొత్తిమీర, పచ్చిది మెంతికూర దొరుకుతుంది కదా, అది వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక్క టమాటా ఉంది, రెండు ఆలుగడ్డలు, ఈ టేస్ట్ చాలా మంచిగా అవుతుంది. ఇంకా కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు వేసుకుంటేనే మంచిగా వస్తుంది స్మెల్, కూరకంతా పడుతుంది. లాస్ట్కి వేసుకుంటే నాకు అంతగా నచ్చదు, ఇప్పుడే వేసుకోండి.
చారు రసం ఉంటే ఇదే మనం ఇంకా ఈ వేడితోనే గోలించుకోవాలన్నమాట. చారు రసం ఏం లేనప్పుడు కొంచెం ఒక్క హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే పోయాలి, సరిపోతుంది. ఇంకా కొన్ని, ఇంకా నేను చారు ఏం చేస్తలేను, అందుకే కొంచెం ఇది లూజ్గా కొంచెమే సెమీ గ్రేవీ కొంచెం అట్లా కొంచెం ఉడకాలి. ఇంకా మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాం. ఇదిగోండి మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఏంటంటే మనకు ఫ్రై కాదు, అట్లా అని ఇట్లా ఎసరు పోసుకొని సూపు కాదు, మంచిగా ఉంటుంది. మనం చపాతీలోకి తినచ్చు, పూరీలోకి కూడా తినచ్చు. పూరీలోనైనా చపాతీలోనైనా ఇట్లా చాలా బాగుంటుంది. ఇట్లా ముక్క ఉడకాలే కానీ మొత్తం మెత్తగా కావద్దన్నమాట. ఇంకా ఈ వేడికే అది మెత్తగా అయిపోతుంది. ఇట్లా చికెన్ మసాలా ఒక్క హాఫ్ స్పూన్ అంతే. చికెన్ మసాలా వేస్తే చాలా టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. ఇంకా మసాలాలన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటా, కానీ ఇగో ఇట్లా ఏదన్నా స్పెషల్గా చేయాలనుకున్నప్పుడు మాత్రం అదైతే వేస్తాను నేను, చాలా బాగుంటుంది. ఇది ఫ్రై కాదు, పులుసు కాదు, సెమీ గ్రేవీ, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే చేసి చూడండి, మీకే తెలుస్తుంది, బాగుంది అనిపిస్తుంది మీకే. ఇదిగోండి ముక్క అయితే మంచిగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మూత అయితే పెట్టుకుందాం. అయిపోయిందండి, ఇంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Sathyavathi Bandari YouTube channel. ఉంటాను, మళ్ళీ మరో వంటకంతో రేపు కలుసుకుందాం.